Hello friends, welcome back to Vanshika Harivillu. ఈరోజు మనం వచ్చేసి goruchikudukaya రొయ్యలు చేసుకుంటున్నాము. ముందుగా గోరుచిక్కుడుకాయని ఒలుచుకోవాలి. గోరుచిక్కుడుకాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఎరుచుకోవాలి. ఎరుచుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి గోరుచిక్కుడుకాయని ఉడకబెట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయ ఉడికేంత లోపల మనం వేరే కడాయి మీద రొయ్యలు తీసుకొని రొయ్యలు మంచిగా వేయించుకోవాలి. అది వాసన అంతా పోయేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆ వేయించుకునే వేరే దాంట్లోకి తీసుకొని అవి తోకలు మూతులు అన్నీ తీసేసుకొని నీట్గా శుభ్రంగా చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా నీట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏమీ లేకుండా నీట్గా మంచిగా ఉండేటట్టుగా చూసుకొని పక్కకు పెట్టుకోవాలి. అవి పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా గోరుచిక్కుడుకాయను ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయని వడగట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు కావాల్సినవి చేసుకొని ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత 2 పచ్చిమిర్చీలు, అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలను కూడా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మంచిగా పోపు కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలను ఒక రెండు సార్లు ఒకసారి కడుక్కొని అందులో ఉన్న వేస్టేజ్ డస్ట్ అంతా కిందికి పోతుంది. వాటర్లో నుంచి ఇవి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని అవి నీట్గా కడిగి పెట్టుకున్న రొయ్యలను కూడా అందులో వేసేసుకొని ఆ పోపు మంచిగా పట్టేంత వరకు, రొయ్యల స్మెల్ అంతా పోయేంత వరకు నూనెలో మంచిగా వేయించుకోవాలి. కొంచెం అవి వేగిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని కూడా వేసుకొని ఆ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ పసుపు పప్పులో మంచిగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. అది కలుపుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న chikkudukaya ఉంది కదా, గోరు చిక్కుడుకాయను కూడా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు గోరు చిక్కుడుకాయను వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గించుకొని మూత తీసి మనకు రుచికి సరిపడా కారం పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను.
అందులోనే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు వేసుకున్న తర్వాత కారము ఉప్పు బాగా కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. జీరా పౌడర్ వేసుకున్న తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి, జీరా పౌడర్ రెండు బాగా కలిసేంత వరకు కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత అవి పౌడర్ గిట్లా అన్నీ మంచిగా కూరకు పట్టేంత వరకు 2-3 నిమిషాలు బాగా మగ్గించుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ రొయ్యల కూర చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.